ఈ మంత్రం చూడకుండా ఎంతమందికి వచ్చు? 1 2 3 చెప్పండి. హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే.
మళ్ళీ మళ్ళీ ఆపండి ఆపండి.
హరే కృష్ణ హరే
1 2 3.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Thank you. వచ్చు కదా? రోజు 108 సార్లు అంటే 10 నిమిషాలు జపం చేయండి. జపతో నాస్తి పాతక అన్నారు. బలం ఎక్కడి నుంచి వద్ది అనేది ఇందాక ఆయన వీడియో తీశారు. ఏం పేరు?
రఘునాథ్ రెడ్డి.
రఘునాథ్ గారు. రఘునాథ్ గారు, గురూజీ మీకున్న బలం మీకున్న ధైర్యం ఎలా వస్తాయని అడిగారు. ఎలా వస్తుందండి? ఎవడు ఇవ్వాలి? లోపల ఉన్నోడు ఇవ్వాలి. బయటోడు ఏమీ చేయలేడు సార్. బయటోడు ఏమీ చేయలేడు. లోపల ఉన్నోడు ఇవ్వాలి. నేను ఎలా మాట్లాడుతున్నా? లోపల ఉన్నోడు ధైర్యం అంతే. లోపల ఉన్నోడు ధైర్యం అంతే. లోకంలో వాడు ఎవడు సార్ నాకు సపోర్ట్ చేసేది? మ్యాక్సిమం నపుంసకులే కదా సార్, మ్యాక్సిమం దద్దమ్మలే కదా సార్. మహా అయితే శాలువా బ్యాచ్, సెల్ఫీ బ్యాచ్, దండల బ్యాచ్, దండాల బ్యాచ్, మ్యాక్సిమం వాళ్ళే కదా. భగవంతుడు ఉన్నాడు కాబట్టి మాట్లాడుతున్నాను అంతే. ఏదో పెద్ద సమాజం ఉందనుకుంటున్నారండి? ఏమీ లేదు, ఏమీ లేదు. నానా ఏం పేరు? తిరుపతి గారు. ఇది ఇంటికి ఒకటి చెప్పనివ్వండి. రోజు 108 సార్లు మీరు జపం చేయండి, పిల్లలతో చేయించండి. మననాత్రాయితే ఇది మంత్ర. అలాగే ఏకాదశి పేపరు, ఇది కూడా ఇంటికి ఒకటి చెప్పని తీసుకోండి. ఏకాదశి ఎప్పుడు వస్తే అప్పుడు ఇది ఫాలో అవ్వండి, అప్పుడు మనోదాఢ్యత వస్తుంది. మొన్న రాముల వారి ప్రతిష్ఠ చేశారా? అదే అయోధ్యలో కార్యక్రమం చేశాం కదా. అప్పుడు నేను రెడ్డి కొత్తపట్నం వెళ్ళాం. 3 రోజులు ఏమన్నా తిన్నానరా? పోనీ ఏమన్నా మూల కూర్చున్నానా? ఇప్పుడే బాడీ వార్నింగ్ ఇస్తుంది, ఒరే ఏమన్నా పెట్టరా బాబు అంటే అవుతుంది.
మీలాగైతే నేను పారిపోయేటోడిని ఎప్పుడో. <chuckles>
నాతో మాట్లాడిచ్చేది ఏదో అన్నం నుంచి వచ్చే శక్తి కాదు, అంతర్యామి నుంచి వచ్చే శక్తి అది. మళ్ళీ వారం ఉంటాను నేను, నాకు కొంచెం సమయం ఇస్తే తినకుండా. అందుకే మనోబలం పెంచుకోండి. మనోబలం ఎలా వస్తుంది? నువ్వు చదివితే, వింటే, జపం చేస్తే వస్తుంది. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ మరోగత ఆజాడ్యం వాక్పటుత్వం చ హనుమాత్ స్మరణాత్ భవేత్. గుళ్ళోకి వెళ్తే మగోళ్ళు సాష్టాంగం చెయ్యాలి, తెలుసా తెలీదా? చేస్తండి, నేను చేస్తానన్న మగోళ్ళు. ఆడవాళ్ళు మోకాళ్ళ మీద పంచాంగం చేయాలి, తెలుసా?
తెలుసు.
ఏంటి
మగోళ్ళు కూడా అంతే గురూజీ. బండి మీద పోతా పోతా.
ఫ్లయింగ్ కిస్, నీ కూతురు కూడా ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది దేవుడికి, ఎందుకంటే దాన్ని నేర్పించలేదు కాబట్టి. నేర్పించండి. సింగిల్ హ్యాండ్తో ఎప్పుడు దండం పెట్టకూడదు నాన్న, ఫ్లయింగ్ కిస్లు ఇవ్వకూడదని పిల్లలకు చెప్పండి, కూర్చోబెట్టి చెప్పండి, గుడికి తీసుకెళ్ళండి వారానికి ఒకసారి, ఎక్స్ప్లెయిన్ చేయండి. If you don't explain they come and exploit. కేరళలో పాస్టర్లు గోల పెడుతున్నారు, మా అమ్మాయిల్ని ఎంతమంది ఎత్తుకుపోయారు లవ్ జిహాద్ అని. మన ఎలాగే ఎత్తుకుపోయారు, అది వేరే కథ. వేల మంది 2019-20 మధ్యలో 13 లక్షల మంది ఆడపిల్లలు కనబడలేదంట. 13,000 కాదు. కే బాబురావు కేఎల్పి ఫోన్ మీద ఫోన్. నిజంగా ఈ ఫోన్ సౌండ్ చేస్తే మనం మాట్లాడుకోగలమా? అన్ని ఫోన్లు. ఇప్పుడు నా ఫోన్కి ఒక కల్చర్ ఏంటంటే ఒకసారి చేయాలి, మనోడైనా గొర్రె అయినా ఒకసారి చేయాలి. మనం ఏం చేస్తాం తెలుసా? గురుజీ నేను 10 టైమ్స్ చేశాను మీరు ఫోన్ ఎత్తలేదు అంటాడు వాడు. నేను చెప్తా, నువ్వు బేవర్సుకున్నావు కాబట్టి అన్నిసార్లు చేసావు. ప్రేమ ఉంటే అన్నిసార్లు చేయవు కదా, ప్రేమ ఉంటే ఒకసారి చేసి ఊరుకుంటాం. అలాగే ఫోన్ ఎత్తుతాం కదా, ఫోన్ మనం చేసినా వాళ్ళు చేసినా ఒక క్షణం అలా మౌనంగా ఉండాలి. వాడు ఏదో చెప్దాం అనుకుంటాడు, వీడు వెంటనే ఇక్కడ చందానగర్లో ఇక్కడ అని చెప్పేస్తుంటాడు. వాడు ఏం చెప్దామని మర్చిపోతాడు. మనకి ఏమీ తెలవు. ఎలా మనకు భౌతికంగా జీవించడం తెలదు. మా పెద్ద స్వామి అంటారు, if you are not clean outside how will get clean inside. నీకు భౌతికంగానే జీవించడం రాదు, ఇంకా ఆధ్యాత్మిక జీవితం పెద్ద పెద్ద మాటలు ఎందుకు నీకు? ఆధ్యాత్మిక జీవితం అంటే త్యాగరాజ స్వామి వాళ్ళే జీవించాలి. జీవించగలవా? అది డిపెండింగ్ అంటే. రాముడు వస్తాడు తెలుసా, 96 కోట్ల రామనామం చేశాడు ఆయన, 96 కోట్లు. ఇక్కడ మన ఇంట్లో ముసలితో కూడా మొగల రేకులు, పూతరేకులు, ఇస్తరాకులు చూస్తుంటుంది. అమ్మాయి కాపురం, గాలి గోపురం ఇవన్నీ చూస్తుంటుంది. మొన్నెవడో వీడియో తీశాడు, ఆవిడ టీవీ వంక చూస్తా, ఉషేయ్ ముద్రష్టం తాకే మీ అత్తగారు అందులో విషం కలిపారే అంటుంది ఇక్కడి నుంచి. ఎంత ఇన్వాల్వ్ అయిపోయిందో చూడండి. సో మారండి, ఇందులో ఉన్నాయి పాటించండి, ఎవరికి లేదో వాళ్ళు తీసుకోండి. దేవాలయాల మీద దీన్ని ఫ్లెక్సీ కింద మార్చి గోడల మీద పెట్టండి. ఓకే, అందరూ స్టిక్కర్లు తీసుకున్నారా? ఏకాదశి పేపర్ తీసుకోండి, రోజు మంత్రాన్ని జపం చేయండి. ఓకే, అలాగే మీ తలకాయలు ఇస్తే ఇది పూరి జగన్నాథ స్వామి టూత్ బ్రష్, దీంతో అక్కడ బ్లెస్సింగ్ చేస్తారు. అలాగే మీకు రాధాకృష్ణ గారు పంచుతారు, నాకు ఓపిక లేదు. ఇది మట్టపల్లి నరసింహస్వామి ప్రసాదం ప్లస్ తిరుమల ప్రసాదం కలిపండి. మా రెడ్డికి కూడా పెట్టలేదు, ఒక పలుకు కూడా ఏకాదశి వాడికి కూడా పెట్టండి. అలాగే ఇందులో అన్నపూర్ణ అమ్మవారి బియ్యం, అప్పుడే కాదు ఆగండి, అన్నపూర్ణ అమ్మవారి బియ్యం ఎక్కడవే కాసి కొన్ని కొన్ని తీసుకుని మిగిలిన వెనక్కి ఇచ్చేయండి. అర్థమైందా? మీ ఇంట్లో బియ్యంలో కలుపుకోండి. అర్థమైందా? అలాగే ఇదిగో ఇది సాయి అందరు రాయి. నేనేమన్నా రాసుకుని చెప్పానా? సహజంగా వచ్చిందా లేదా? అది లోపల ఇన్బిల్ట్ ఉంటే అలా వస్తుంది. అర్థమైందా? మొన్న ఆడెవడో ఫోన్ చేశాడు, నేను ఏదో మంచి విషయాలు మాట్లాడతాం, రికార్డ్ చేస్తున్నాను. నేను కొంచెం ఒక నిమిషం గురూజీ రికార్డ్ చేస్తున్నారా అన్నాడు. చెప్పు నాన్న అంటే రికార్డ్ చేస్తే ఫ్రీగా మాట్లాడలేను అన్నాడు. ఇప్పుడు ఏమన్నా ఆస్తి వివరాలు ఏమన్నా చెప్తాడు? ఏమన్నా రాబరీయా? ఏం లేదు కదా, మన దేశానికి జరిగిన అన్యాయం, జరిగిన దారుణాన్ని మాట్లాడతాం.
మూడు కలిపి ఒక బండి పెట్టు.
వాడికి నేను ఏం చెప్పాను తెలుసా? ఫోన్లే నాన్న చెప్పు నాన్న, బోల్డ్ మంది చవటంలో నువ్వు ఒకటివే, చెప్పు, రికార్డ్ చేయట్లేదు అని మాట్లాడాను. రికార్డ్ ఆ ఒక్క నిమిషం కట్ చేశాను. మరి పేరేం రాయాలి? వాళ్ళ ఊరి పేరు రాసి ఆలమూరు చందు పిరికి hindhu.
హ్మ్.
ముస్లింలు క్రైస్తవులు రోడ్డు మీదకి వచ్చి రాడ్డేస్తుంటే నువ్వు కనీసం నీ వాయిస్ కూడా ఇవ్వవు. బాలరాజు బాలరాజు దా వాసన చూడండి, నాకండి ప్రసాదం అన్నారని నాకేస్తారు. చూడండి వీడు ఎవడో ఫోన్ మీద ఫోన్. సో అందరు మంత్రం చెప్పండి నాన్న. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. ఈ శ్లోకం నాకు వచ్చన్న వాళ్ళు చేస్తున్నామ్మా. 1 2 3 చెప్పండి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
ఆపండి. అర్థం చెప్పు నాన్న కృష్ణ.
అంటే అన్నాన్ని ప్రసాదించేది అమ్మవారే. అంటే నాకు ఎల్లప్పుడూ నన్ను అంటే కడుపు మార్చుకోకుండా ఎప్పుడు నా ఆహా!
కూడు అడిగావా? కూడా కొంచెం అన్నం ఉంటే అమ్మో, కొంచెం కూర ఉంటే అదే.
ఈ దేహాన్ని పోషించుకొని సమాజానికి ఏదైనా చేయడానికి.
సారీ, ఇంకెవరన్నా చెప్పండి, ఇంకెవరన్నా చెప్పండి.
జ్ఞానము వైరాగ్యం కోసము భిక్ష.
జ్ఞాన వైరాగ్యం.
అదే అసలు భిక్ష అంటే అన్నం కూర పప్పు కాదు నాయన.
యెస్.
అమ్మా అది అంతకుముందు శ్లోకం శంకర్ల వారు వచ్చి మార్చారు. అంతకుముందు కూడు కూర బ్యాచే మనకంతా ఎక్కువ అదేగా ఉండేది. అన్నదానం అంటే చూడండి బలి వచ్చేస్తారు. ఈ కూడు కూర బ్యాచ్ కాదు, జ్ఞాన వైరాగ్యాన్ని ప్రసాదించు తల్లి అని శంకర్ల వారు మార్చారు. ఏమడుగుతున్నాం మనం అమ్మవారిని?
మోక్ష.
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. అమ్మా నాకు జ్ఞానాన్ని వైరాగ్యాన్ని ప్రసాదించు తల్లి అని అడుగుతున్నాం. అన్నం కూర పప్పు సాంబార్ కాదు, అది ఎలాగైనా వస్తుంది. దేవుడు లేడు అన్న కూడా వస్తుంది. దాన్ని దేవుడు ఉండక్కర్లేదు, అడవిలో పక్షులకే వస్తుంది, నీకెందుకు రాదు? ఈ విషయం నీకే తెలదు. మీ అమ్మాయికి ఎప్పుడు చెప్తావు? మీ అబ్బాయికి ఎప్పుడు చెప్తావు? అసలు శ్లోకం వాళ్ళకి నేర్పించావా? Thanks. మేము ఈ శ్లోకం చెప్పుకునే తింటామన్న వాళ్ళు చేతండి. ఇందా చాలా చేతులు లేచింది అంటే కూడు తింటున్నారు వీళ్ళు.
ఇప్పుడు అర్థమైంది స్వామి. ఇంక నుంచి ఇప్పుడు మీరు చెప్పారు కదా జ్ఞానం వైరాగ్యం అని, మేము అనుకున్నట్టు భోజనమే అనుకున్నాం.
కూడు కూర కాదు అని ఇప్పుడు అర్థమైంది ఆవిడకి 65 ఏళ్ళు వచ్చాక.
ఆ.
ఇలాంటి వాళ్ళని చూసినప్పుడే, అంటే మీలాంటి వాళ్ళు అందరిని చూసినప్పుడు నాకు సునీల్ గారి మాట గుర్తొస్తుంది. ఏమని? మీరు మారరా, మీరు మారరు, ఇప్పుడు చెప్పచ్చు కదా నాన్న, ప్లీజ్ నాన్న రండి రండి, జీవితాన్ని మంత్రయుక్తం చేసుకోండి రండి. అందరు చెప్పండి, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ,
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ, జై సుభద్ర,
జై సుభద్ర, జగన్నాథ స్వామి
జగన్నాథ స్వామి,
నయన పదగామి,
నయన పదగామి,
నయన పదగామి భవాతు మే.
నయన పదగామి భవాతు మే.
జై జగన్నాథ్,
జై జగన్నాథ్,
జై జగన్నాథ్, జై బలదేవ,
జై జగన్నాథ్, జై బలదేవ, జై సుభద్ర.
జై సుభద్ర.
జగన్నాథ స్వామి
జగన్నాథ స్వామి
నయన పదగామి
నయన పదగామి
నయన పదగామి భవాతు మే.
నయన పదగామి భవతు మే.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న అందరూ ఆ ప్రసాదం తీసుకోండి. తర్వాత అమ్మవారి అన్నపూర్ణ అక్షతలు తీసుకోండి. అందరికీ స్వస్తి నాన్న. జై శ్రీరామ్. రెడ్డి ఫోన్ అయినా.